కావలిలో శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు కావలి డీఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు కావలి డీఎస్పిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రౌడీజం చేసే వారిపై చర్యలు తప్పుని హెచ్చరించారు గంజాయి మత్తు పదార్థాలు వంటి వాటిపై చర్యలు తప్పుని హెచ్చరించారు కావేలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని దాని నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వివరించడం జరిగింది అంతేకాక కళాశాలల్లో ర్యాకింగ్ లేకుండా చేస్తామని ఈ సందర్భంగా ఆయన వివరించారు ఈ సందర్భంగా తన విధులకు సంబంధించిన వివరాలను ఆయన వివరించడం జరిగింది నా పేరు శ్రీధర్ బ్యాచ్ ఎస్ఐ కూడా జిల్లా సిఐగా ఇన్స్పెక్టర్గా కమనల్ జిల్లాలో చేశాను సిఐడి హైదరాబాద్ కూడా చేశాను డిఎస్పి అయినాక రాయచోట్లో చేస్తున్నాను తర్వాత ఇక్కడికి రావడం జరిగింది కావాలకి కావాల గురించి విన్నాను కావాలో సమస్యలు కూడా తెలుసుకున్నాను పబ్లిక్ కూడా మంచి పబ్ పబ్లిక్ ఇక్కడ రిలయబుల్ పబ్లిక్ మెయిన్గా మన ప్రయారిటీస్ శాంతి భద్రతలు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాని ప్రతి ఒక్కరు కూడా భద్రతగా హ్యాపీగా సంతోషంగా జీవించాలని మేము దానికి మా పోలీస్ శాఖ తరఫున గట్టిగా కృషి చేస్తాం రౌడీజమ్ కానీ లేకపోతే ఇంకేమైనా ఏమన్నా కానీ ఇట్లాంటివంతా కూడా మీరు దృష్టికొస్తే మాకు చెప్పండి వెంటనే చర్యలు ఉంటాయి అదేవిధంగా మత్త పదార్థాలు ఇవంత బానే చదువుతున్నారు ఈ మధ్య కాలేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కా కావాలో దాదాపు నాలుగు ఇది దిన కాలేజీలు ఉన్నాయి కూడా కావాల్సిపోతే ఇదంతా కూడా పత్తు పదార్థాలు గంజాయి గురించి మా పోలీస్ శాఖ త్వరలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడతాము ఈ జనరలైజ్డ్ అలిగేషన్ కాకుండా మీరు పర్టికులర్గా సార్ పదహందేరు పదహారు వందలు ఇచ్చి చేస్తున్నారని మాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము వెంటనే చర్య తీసుకుంటాం జనరల్గా చెప్పేస్తాం సార్ అక్కడ తినసారి ఇది సార్ అది అంతేకాకుండా మీకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాకు చెప్పండి సీక్రెట్గా మీ పేరు బయట పెట్టకుండా మేము గట్టి చర్య తీసుకుంటాము అదేవిధంగా కావలి పట్టణంలో కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి జనాభా పెరిగిపోతున్నారు వెహికల్స్ పెరిగిపోతున్నాయి రోడ్లేం పెరగల ఇంకా వెండర్స్ అంతా రోడ్డు మీద వచ్చాడు వాడిని ఏమన్నా అన్నామంటే సార్ మా కడుపు కొడతారు సార్ అంటారు ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి దీనికి మున్సిపాలిటీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి కూడా చేయాలా వాళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుతున్నాము ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ట్రాఫిక్లో ప్రాబ్లం లేకుండా కావాలో చేస్తాము అదేవిధంగా కొంతమంది పిల్లలు హై స్పీడ్లో పోవడము సైలెన్సర్ మార్చి రకరకాల శబ్దాలతో పోవడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారని తెలిసిందే దానికోసం మా పోలీసు ఎస్ఐకి సీఐకి చెప్పాను అలాంటి వారు ఎవరైనా పోతుంటే ఆ సైలెన్సర్లో చేసి సైలెన్సర్లో తీసామని చెప్పారు తర్వాత కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారు ఈ ర్యాగింగ్ కానీ ఈ కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాం మీ దృష్టికి వచ్చినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉండదు హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటాం ట్యాగింగ్ ఇవన్నీ కూడా వీటికి సంబంధించి కూడా త్వరలో కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ అంతా వస్తున్నారు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కాలేజెస్లో పెట్టడం జరుగుతుంది మిస్సింగ్ కేసులో అమ్మాయిలు వెళ్ళిపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి మెయిన్ సెల్ ఫోన్ వల్ల రెండు రకాలుగా బ్యాడ్ ఉంది మంచిగా ఉంది మనం మంచి వరకు తీసుకుని బ్యాడ్ మంది వేస్తే బాగుండేది సెల్ ఫోన్ కూడా ఎక్కువగా చూడకుండా చదువు మీద పిల్లల దృష్టి కేంద్రీ చూస్తే మంచిగా ఉంటుంది ఈ విధంగా ప్రయారిటీస్ ప్రకారం కావాలలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా శాంతి భద్రత విభాగానికి ఇబ్బంది లేకుండా ప్రజలు మనస్ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది మా ఎస్పీ గారు మాకు అన్ని ఆర్డర్స్ ఇచ్చారు ఆయన ఆర్డర్స్ మేరకు మళ్ళీ గట్టిగా చేసుకుని కావాలి సబ్బ్యూటో ఎలాంటి గొడవలు లేకుండా చేస్తామని హామీ క్రికెట్ పెట్టి క్రికెట్ పెట్టి ఏ బెట్టింగ్ అయినా క్రికెట్ కదా ఏ బెట్టింగ్ అయినా నేరమే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మనం యాక్సింగ్ చేసుకుంటాం ప్రాబ్లం లేదు వచ్చి షాప్ దగ్గర కెమెరాస్ పెట్టుకుంటే వాళ్ళకి బాగుంటుంది అందరికీ బాగుంటుంది పబ్లిక్కి ఎక్కడ ఏం జరిగిందో సెకండ్లలో పిన్ పాయింట్ ఈజీగా పట్టుకోలేదు అది కూడా ఇటు పబ్లిక్ అవేర్నెస్ వస్తే బాగుంటుంది సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరు పెట్టుకుంటే వాళ్ళకే మంచిది మాకు కూడా చాలా కోఆపరేట్ చేయడం పోలీసు